నగరపాలక సంస్థ పరిధిలో నిధులు మంజూరై టెండర్లు పిలిచి భూమిపూజచేసి మార్కింగ్ ఇచ్చి పనులు ప్రారంభించకుండా వాయిదా వేస్తున్నారు. శివారు ప్రాంతాల్లో రోడ్లు వేయాలని అధికారులు చుట్టూ తిరిగి అలసిపోతున్నామని కమిషనర్ జోక్యం చేసుకుని న్యాయం చేయాలని రహమత్ నగర్ కాలనీ ప్రతినిధి ఎస్ గరీబ్ భాషా, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరికినేని పుల్లారెడ్డి, శివారు కాలనీల ప్రతినిధులు బి మల్లికార్జున, బి ప్రభాకర్ రెడ్డి కోరారు. పన్నులు చెల్లించే ప్రజలకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఈ రోజు పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ ఎదుట ధర్నా జరిగింది. ధర్నా కార్యక్రమానికి సివి వర్మ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగరపాలక సంస్థలో విలీనమై 10 ఏళ్లు గడుస్తున్న రహమత్ నగర్, టీజీఎల్ కాలనీ, రిచ్ మైండ్ కాలనీలో రోడ్డు వేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. శాంతినగర్ కాలనీలో 15వ ఆర్థిక సంఘం నిధులు మంజూరై 2 ఏళ్లు అవుతుంది. వెంటనే మురికి కాలువలు నిర్మించి నిధులు రద్దు కాకుండా చూడాలని కమిషనర్ను కోరారు. శివారు కాలనీపై నగరపాలక సంస్థ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజల్లో అసంతృప్తిని పెరుగుతుందన్నారు. అభివృద్ధిలో అసమానతలు జరుగుతున్నాయని అర్జీలు ఇచ్చినా స్పందించడం లేదన్నారు. సమానంగా పన్నులు విధిస్తున్న అధికారులు అభివృద్ధిలో మాత్రం అసమానతలను చూపుతున్నారని తెలిపారు. ఈ సమస్యలపై కమిషనర్ వెంటనే స్పందించాలని ఆర్జీ ఇచ్చారు. బడ్జెట్ పరిస్థితిని చూసుకొని కొత్త రోడ్లు వేస్తామని, మంజూరైన పనులను పరిశీలించి వెంటనే ప్రారంభిస్తామని కమిషనర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో MD Yunus, SR Goud, S Anwar Basha, L Nayeem, N Peter, S Abdullah, B Sasikumar Reddy పాల్గొన్నారు.
గారు పట్టణ పౌర సంక్షేమ సంఘం సభ్యుడిని. మేము మా కాలనీ రహమత్ నగర్ కాలనీ వచ్చేసి 40 సంవత్సరాల కిందట ఏర్పాటు జరిగింది. అక్కడ చాలా నివాసాలు ఉన్నాయి. అయినా ఇంతవరకు కూడా అక్కడ సరైన రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. వర్షాకాలం వచ్చిందంటే చాలామంది కింద పడి దెబ్బలు తగిలించుకొని చేతులు కొట్టుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. చాలాసార్లు మేము మెమోరాండం సమర్పించడం జరిగింది. అయినప్పటికీ కూడా అధికారులు ఎలాంటి చర్యలు లేక మా మీద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మా కాలనీలో ఇంట్లో కిరాయికి రావడానికి కూడా భయపడుతున్నారు. అక్కడ అంత అస్తవ్యస్తమైన రోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈ నగర పురపాలక సంఘం వారు వెంటనే దృష్టి సారించి ఈ మా కాలనీకి అన్ని రకాలమైన రోడ్లు వేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. పౌర సంక్షేమ సంఘం తరఫున నేను కోరుతున్నాను. మేము ప్రతి సంవత్సరము ఎలాంటి పెండింగ్ లేకుండా ప్రతి సంవత్సరం కూడా పన్నులను, బకాయిలను ఏమి బకాయి లేకుండా చెల్లిస్తున్నాము. మేమైతే పన్నులు కరెక్ట్ కడుతున్నాము. మీరైతే మాకు ఎందుకు సౌకర్యాలు కల్పించలేదు అని మేము అడుగుతున్నాము పౌర సంక్షేమ సంఘం తరఫున. కాబట్టి వెంటనే మా యొక్క సమస్యలను పరిష్కరించి మాకు రోడ్డు కల్పించాలని.